హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో ఈ దుడ్డ పిల్లలు పుట్టి 4 నెలలు అయింది. బర్రెలతో విడిచిపెట్టిన, ఎందుకంటే ఆ షెడ్లోనే ఉండి ఇట్లా కొంచెం ఇబ్బంది అవుతుంది. 4 నెలలకి ఎక్కువనే అయినాయి, అందులోనే ఉంటే బాగుండదని చెప్పి బయటికి ఇడిచిన. కొంచెం ఎండగిలా తగులుతుంది అన్నట్టు. నడు, సరే సరే. చాలా రోజుల తర్వాత మళ్ళీ లాంగ్ వీడియో చేస్తున్నాను. అసలు లాంగ్ వీడియోలు చేయడానికి కుదరతలేదు, ఎందుకంటే ఉపాధి హామీ పనికి పోతున్నాం. ఇంకోటి కొంచెం మేత లేనందుకు వేరే వాళ్ళతో పోయి మేత వేసుకోవచ్చు, అట్లా అవుతుంది. ఇగో చూడండి, మళ్ళీ ఇప్పుడు సూపర్ నేపియర్ చూడండి, నా దగ్గర బాగానే అయింది మళ్ళీ. ఎందుకంటే ఇక పెద్దగా ఉన్న తాన ఉన్న తాన కోస్తున్నా. ఇంకోటి నోటిఫికేషన్లు చాలామందికి నేను లైవ్ పెట్టినా ఏం పెట్టినా రావట్లం లేదంటనా, అందుకే చాలామంది వీడియోలు చూస్తలేమన్నా అని చెప్తుర్రు. ఒకసారి మళ్ళీ నోటిఫికేషన్ ఆన్ ఆఫ్ చేసి పెట్టండి అన్న, చాలామందికి అట్లనే అవుతుందని చెప్తుర్రు. నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరూ నాకు కామెంట్ చేస్తుర్రు. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. లచ్చు చూస్తుర్రు కదా, ఈసారి మళ్ళీ మన దగ్గర బర్రెలు కట్టినాయి అని అనుకుంటున్నా. ఎరి ఏయ్, పాలైతే ఏం తాగుతలేవు కదా, పాలు తాగే పద్ధతి ఏం లేదు. ఇక దీని పిల్ల ఇది, దీని దగ్గర వచ్చి నిలబడ్డది, తల్లితో మేస్తుంది, ఎల్లాడే ఏం లేదన్న. ఇంకోటి అయితే రాలేదు. ఏమే అది ఎందుకు వస్తలేదురా? ఇంకో దుడ్డ పిల్ల వస్తలేదంట.